సర్కారు బడుల్లో వసతుల కల్పనకు కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తోంది. karimnagar జిల్లా జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ హైస్కూల్లో గతంలో నూట నలభై మంది విద్యార్థులు చదువుతుండగా ప్రస్తుతం ఆ సంఖ్య ఆరుకు చేరింది. ఉన్న కొంతమంది విద్యార్థులకు చదువు చెప్పేందుకు ఆరుగురు ఉపాధ్యాయులు విధులు నిర్వహిస్తున్నారు. కొన్ని పాఠశాలల్లో సరిపడా సిబ్బంది లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతుండగా మరికొన్ని చోట్ల ఇలాంటి పరిస్థితులు దర్శనమిస్తున్నాయి.
karimnagar జిల్లా జమ్మికుంట మండలంలోని బిజగిరి షరీఫ్ హైస్కూల్లో ఒకప్పుడు నూట నలభై మంది విద్యార్థులకు పైగా విద్యను అభ్యసించేవారు. ప్రభుత్వం గురుకులాలు ఏర్పాటు చేయడంతో పాటు మోడల్ స్కూల్ సైతం అందుబాటులో ఉండడంతో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ప్రస్తుతం ఈ పాఠశాలలో ఆరుగురు విద్యార్థులు ఉండగా వీరికి బోధించేందుకు ఆరుగురు ఉపాధ్యాయులు ఉన్నారు. ప్రస్తుతం ఈ పాఠశాలలో ఆరవ తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు మాత్రమే నిర్వహణ జరుగుతుంది. పదవ తరగతిలో ఉన్న ఒక్క విద్యార్థి తోటి విద్యార్థులు ఎవరూ లేకపోవడంతో పక్కనే ఉన్న కోరపల్లి స్కూల్కు మారిపోయాడు. మూడు నెలల క్రితం ప్రభుత్వం నిర్వహించిన బడిబాట కార్యక్రమం ద్వారా అధ్యాపకులు ఇంటింటికి తిరిగి విద్యార్థుల తల్లిదండ్రులకు నచ్చచెప్పినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ పాఠశాలలో విద్యార్థుల సౌకర్యార్థం గ్రంథాలయంతో పాటు ఆరు లక్షల రూపాయలను పెట్టి మూడు డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేశారు. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నది అన్న చందంగా పాఠశాలలో విద్యార్థులకు కావలసిన అన్ని వసతులు ఉన్నప్పటికీ వచ్చే విద్యార్థులు లేకపోవడంతో పాఠశాల కళతప్పిపోయింది. నేడు ఇద్దరు విద్యార్థులు మాత్రమే పాఠశాలకు హాజరు కాగా వారికి చదువు చెప్పేందుకు ఇద్దరు అధ్యాపకులు హాజరయ్యారు. మిగతా ఉపాధ్యాయులు ట్రైనింగ్కు వెళ్లగా మరో ఇద్దరు ఉపాధ్యాయులు సెలవులో ఉన్నారు.
రోజు మినిమం నలుగురు వస్తారు సార్. ఇక ఈ మేడారము ఇవన్నీ వేములవాడ ఇవి జాతరలు ఉన్నాయి కదా, దానికోసమని వచ్చిన పిల్లలు మళ్ళీ వెళ్ళారు, ఇద్దరు మాత్రం ఉన్నారు. ఇక దరిదాపుగా ఊర్లో దాకా ఈ వీళ్ళే వస్తున్నారు కదా, ఏది ప్రైవేట్ స్కూల్ బస్సెస్ అవి వస్తున్నాయి కాబట్టి పిల్లల్ని అటే పంపించేస్తున్నారు. టెన్త్కు ఒక్క అబ్బాయి ఉండి ఆ అబ్బాయి కోరపల్లి స్కూల్కు వెళ్ళిపోయాడు, ఒకడే అబ్బాయి. పిల్లలు రావాలనే కోరుకుంటున్నాము, పిల్లలకు చెప్తున్నాము. ఇంతకుముందు ఈ స్కూల్లో చదివిపోయిన పిల్లలు కూడా అరే తెలుసు కదా స్కూల్ గురించి అని కూడా వాళ్ళని కూడా మేము మోటివేషన్ చేయడము అట్లాంటివి జరుగుతుంది. ఊర్లో వాళ్ళు కూడా కొంతమంది సిద్ధంగా ఉన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలలపైన ఆసక్తి కనబరచడంతో ప్రస్తుతం మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల సంఖ్య రోజురోజుకు తగ్గిపోతోంది. లక్షలాది రూపాయలు కేటాయించి ఉపాధ్యాయులను ఏర్పాటు చేస్తున్నప్పటికీ విద్యార్థులు లేకపోవడంతో వారు కూడా ఖాళీగా కూర్చోవాల్సిన పరిస్థితి. మండలంలోని బిజగిరి షరీఫ్ గ్రామంలోనే కాకుండా చాలా ప్రభుత్వ పాఠశాలల్లో ఇదే పరిస్థితులు కనబడుతున్నాయి.
ఈరోజు మన స్కూల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. ఒక్కసారి స్కూల్ కనుక మనకు బయటికి వెళ్ళిపోతే మనం మళ్ళీ చేసుకోవడానికి చాలా ప్రయత్నం, చాలా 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 తంటాలు పడాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఏమంటున్నానంటే మన జెడ్పీ స్కూల్లో ఉన్నతమైన స్టాఫ్ ఉన్నది, మంచి స- సక్రమమైన హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, అన్ని వసతులు ఉన్నాయి. ఈ యొక్క స్కూల్లో ఇంగ్లీష్ మీడియం వసతులు ఉన్నాయి. మనకు మనబడి ఛానల్ ఉన్నది. ప్రతి ఒక్కటి ఇది ఒక్క వినియోగించుకొని తల్లిదండ్రులు బయట ఏదో ప్రైవేట్ స్కూళ్ళలో వేల వేల లక్ష లక్షల ఫీజులు కట్టి అది చేసుకునే కంటే ఈ యొక్క మన స్కూల్ని కాపాడుకొని, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్కు గవర్నమెంట్ స్కూల్లో తేడా ఏదో అపోహలు ఉన్నాయి. కానీ ఈ రోజు మన స్కూల్లో ఉండి నౌకర్లు సంపాదించి ప్రభుత్వ కొలువుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇక ఇక ఇంకేమైనా అసాంఘిక కార్యక్రమాలను కూడా గ్రామ ఎంపీటీసీ గారు కానీ, సర్పంచ్ కానీ, పాలకవర్గం కానీ, మాజీ పాలకవర్గం కానీ, ఇతర విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు సహకరించుకుంటారు కానీ.
ఇదిలా ఉంటే రాత్రైతే ప్రభుత్వ పాఠశాలలు మందుబాబులకు అడ్డాగా మారుతున్నాయి. ప్రతిరోజు ఉదయం పాఠశాల ఆవరణలో ఖాళీ సీసాలు, గ్లాసులు దర్శనమిస్తున్నాయి. అధికారులు స్పందించి ప్రభుత్వ పాఠశాలలపై పర్యవేక్షణ పెంచాలని, విద్యార్థుల సంఖ్య పెంచేందుకు తగిన చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.